కదా, ఇవి వారాలు నెలలు జరుగుతాయి. దీనివల్ల ఏమైందంటే అమౌంట్ మొత్తం వాడు సర్దేసుకుంటాడు. ఆలో ఏదో ఒకే రోజు జరిగితే మనం కూడా ఆపచ్చు. నెక్స్ట్ వచ్చేసి లోన్ యాప్స్ అండి. ఈ లోన్ యాప్స్ గురించి ఎంతమందికి మెసేజ్ వచ్చాయి? మొబైల్ ఫోన్నే వాడు వాడి కంట్రోల్లో తీసుకుంటాడు. అందులో ఏముంటాయి? మన కాంటాక్ట్స్ ఉంటాయి, మన పర్సనల్ ఫొటోస్ ఉంటాయి, ఎవ్రీథింగ్ మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం వాడు తీసేసుకుంటాడు. తీసేసుకున్న తర్వాత మళ్ళీ మనకు వితిన్ 1 వీక్లో డబ్బులు కట్టమంటాడు.
పోగొట్టుకోవద్దమ్మా, జాగ్రత్తగా ఉండండి.
Sir gents.
చాలా
Right right
thank you.
right.
అమ్మా లేడీస్ రమ్మండి. అమ్మా మీరు రండి
అన్న, ఇది లాస్ట్ స్టార్టింగ్.
అమ్మా. అమ్మా సైడ్ కొంచెం సైడ్ వాళ్ళని రమ్మని. కొంతమంది జెంట్స్ పంపు, కొంతమంది.
ఈరోజు మనం ఇక్కడ మొబైల్స్ ఏవైతే ఉన్నాయో అవి మిస్ కావడం కానీ తస్కరించడం కానీ జిల్లా పరిధిలో జరిగినటువంటి వాటి మీద మనకి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ని చాట్బాట్ ద్వారా, అలాగే CEIR portal ద్వారా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మేరకు మిస్ అయినటువంటి మొబైల్స్ కానీ తస్కరించబడిన మొబైల్స్ కానీ వాటిని ట్రేస్ చేసి ఎవరైతే బాధితులు ఉన్నారో పోగొట్టుకుని ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు ఇవ్వడం అనేటటువంటిది ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఆర్గనైజ్ చేసుకోవడం జరిగింది. దీనిలో ఈ దఫాలో 266 మొబైల్స్ని మనం ట్రేస్ చేసి అవన్నిటిని కూడా బాధితులకి ఇవ్వడం జరుగుతుంది. దీనిలో మిస్ అయినవి ఒక 221 మరియు ఒక 45 మొబైల్స్ చోరీకి గురైనవిగా బాధితులు తెలియపరిచిన ఇన్ఫర్మేషన్ మీద మనం వాటిని చేయడం అనేటటువంటిది, ట్రేస్ చేయడం అనేటువంటిది జరిగింది. ముఖ్యంగా అదర్ స్టేట్స్లో కూడా ఇవి ఉన్నవి ఐడెంటిఫై చేసుకొని అటు కర్ణాటకలో కానీ తెలంగాణలో కానీ ఉన్న వాటిని కూడా మనం టీమ్స్ని పంపించి ట్రేస్ చేసి తీసుకొచ్చి వాళ్ళకి ఈరోజు ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. సో మొబైల్ అనేటటువంటిది ఈరోజు చాలా ఇంపార్టెంట్ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్ అనేటటువంటిది అందరికీ తెలిసిన విషయమే. సో దానిలో ఎంతో పర్సనల్ ఇన్ఫర్మేషన్ అనేటటువంటిది కూడా ఉంటుంది. సో దానికి సంబంధించి బ్యాంక్ రిలేటెడ్ కానీ అదర్ ఇన్ఫర్మేషన్ కూడా సేవ్ చేసుకునే పరిస్థితి ఉంది. సో అంత ఇంపార్టెంట్ అయినటువంటి గ్యాడ్జెట్ని ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే దానిని ఎడల ఆల్వేస్ అప్రమత్తంగా ఉండాలి. ఎప్పుడు దాన్ని మిస్ చేసుకునే పరిస్థితి, పోగొట్టుకునే పరిస్థితి ఉండకుండా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. సో పొరపాటున ఎక్కడైనా మిస్ అయినటువంటి పరిస్థితి ఏదైనా ఉంటే దానిని ఇమీడియట్లీ మన జిల్లాలో ఉన్నటువంటి హెల్ప్ లైన్ నెంబర్ని కూడా ఒకటి పెట్టడం జరిగింది. ఆ హెల్ప్ లైన్ నెంబర్కి కాంటాక్ట్ చేసిన ఆల్రెడీ వివిధ మాధ్యమాల ద్వారా మనం ప్రజలకి అందుబాటులో ఉండడానికి ఏ విధంగా పోయిన మొబైల్ని పొందవచ్చు అనేటువంటి దాని మీద CEIR portal చేస్తున్నటువంటి విశేషమైనటువంటి ఆ పోర్టల్ ద్వారా కృషి అనేటటువంటిది అవుతుంది. సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్గా ఆ ఎక్విప్మెంట్ ఉన్నటువంటి ప్రతి ఎక్విప్మెంట్కి ఉన్నటువంటి రిజిస్ట్రీ నెంబర్ ద్వారా దాన్ని ఇమీడియట్లీ బ్లాక్ చేయడం కానీ దానిలో ఉన్న డేటా థెఫ్ట్ కాకుండా ఉండే విధంగా తగినటువంటి చర్యలు తీసుకునే విధంగా చేయడంతో పాటు మన జిల్లాలో అంతకంటే ముందు నుంచి స్టార్ట్ చేసినటువంటి ఒక చాట్ బాట్ ఉంది. ఆ చాట్ బాట్ ద్వారా కూడా ఏ రకంగా CEIR ద్వారా రిజిస్టర్ చేసుకోవాలనే సూచనలు చేయడం. సో మన IT core ఏదైతే ఉందో మన సైబర్ సెల్ టీం అయితే ఉందో ఆ సైబర్ సెల్ టీమ్ ఆధ్వర్యంలో కూడా ఇమీడియట్లీ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి లింకులు దీనికి సంబంధించి CEIR సంబంధించి కానీ చాట్ బాట్ కానీ లింకులు పంపించడం, సైబర్ క్రైమ్ కానీ సంబంధించిన ఉంటే దానికి కూడా లింకులు కల్పించి ప్రజలకు దానిని అందుబాటులో ఉండే విధంగా ఈజీగా దానికి సంబంధించినటువంటి విషయాలని అవగాహన చేసుకొని దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని దానిలో ఎంటర్ చేసి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క మొబైల్స్ని త్వరగా త్వరితగతిన ట్రేస్ చేసుకునే విధంగా తగినటువంటి చర్యలు తీసుకునే విధంగా మనం ఏర్పాటు చేయడం అనేది జరిగింది. దీనికి మీడియా ద్వారా మీడియా మిత్రులందరికీ చేసినటువంటి విజ్ఞప్తి ఏంటంటే అందరూ కూడా దీనిని మరింత ప్రాచుర్యంలోకి తీసుకుని వెళ్ళాలి, ప్రజలందరికీ కూడా దీన్ని అందుబాటులోకి తీసుకుని వెళ్ళాలి. ముఖ్యంగా ఈ మొబైల్ ఏదైతే ఉందో దానిలో చాలా పర్సనల్ ఇన్ఫర్మేషన్ అనేటటువంటిది ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. పాస్వర్డ్స్ లాంటివి దాన్ని పెట్టుకోవాలి. అలాగే ఆ ఇన్ఫర్మేషన్, క్వాలిటీ ఇన్ఫర్మేషన్ అకౌంట్స్కి సంబంధించినటువంటిది కానీ అదర్ ఇన్ఫర్మేషన్ కానీ ఏదైనా ఉంటే వాటిని దానిలో స్టోర్ చేసుకోవడానికి అవాయిడ్ చేయడానికి వీలైనంత వరకు చూసుకోవాలి. అలాంటిది స్టోర్ చేసేటటువంటి పరిస్థితి ఉంటే దానికి సంబంధించినటువంటి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. సో వీటితో పాటు మనం ఈ మిస్ అవుతున్నటువంటి మొబైల్స్ కానీ, ఇంకా ఇతర ఎన్ఫోర్స్మెంట్లో భాగంగా కానీ, దానికి సంబంధించి సర్వేలెన్స్లో భాగంగా కానీ మరింతగా ప్రజలకి ఒక అష్యూర్డ్ అంబియన్స్ కానీ, ఎన్విరాన్మెంట్ కానీ, మనం కాన్ఫిడెన్స్ కానీ ఇవ్వాలంటే సీసీటీవీ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అవన్నింటిని కూడా రివ్యూ చేసుకొని మరింత సీసీటీవీ కవరేజ్ని అనంతపురం అర్బన్ టౌన్ పరిధిలో కానీ, దాని అవుట్స్కట్స్ పరిధిలో కానీ, అలాగే మిగిలిన టౌన్స్ పరిధిలో కానీ ఒకసారి రివ్యూ చేసుకొని మరింతగా దాన్ని పెంపొందించే విధంగా సో ఎక్కువ సీసీటీవీ కెమెరా సర్వేలెన్స్ అనేటటువంటిది ఎక్కువ ఉన్నటువంటి సందర్భాల్లో అఫెన్సెస్ తక్కువైనటువంటి సందర్భాలు అనేక అనేక రకాలైనటువంటి స్టడీస్ ద్వారా మనకి తెలిసిన విషయం. సో దానిని కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ సీసీటీవీ కెమెరాస్ని కూడా మళ్ళీ ఒకసారి రివ్యూ చేసుకుని మరింతగా దానిని రానున్న కాలంలో పెంపొందించేందుకు కృషి చేయడం అనేటటువంటిది జరుగుతుంది. సో ముఖ్యంగా దీని ద్వారా ప్రజలందరికీ కూడా, జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, మీ యొక్క మొబైల్స్ అనేటటువంటివి చాలా విలువైనటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నటువంటి సాధనాలు, వాటిని చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. సో తర్వాత ఎవరైతే వీటిని మొబైల్స్ని కొనేవాళ్ళు ఉంటారో, చాలా పబ్లిక్ ఉండొచ్చు, షాప్స్ వాళ్ళు కానీ ఉండొచ్చు, వాళ్ళందరికీ చేసేటటువంటి సూచనలు ఏంటంటే, ఎవరు పడితే వాళ్ళ దగ్గర ఆ మొబైల్స్ అనేటటువంటివి కొనడం అనేటటువంటిది ప్రాపర్ డాక్యుమెంట్స్ లేకుండా కొనకూడదు. సో దానికి సంబంధించినటువంటి ప్రాపర్ డాక్యుమెంట్స్ అంటే బిల్స్, తర్వాత ఇవి ఉన్న మాత్రమే కొనేటటువంటి పరిస్థితి ఉండాలి. సో ఎవరికైనా నోటీసులోకి ఇట్లా అనాథరైజ్డ్గా ఎవరైనా అమ్ముతున్నారంటే ఇమీడియట్లీ పోలీస్కి డయల్ 100 కానీ చేసి ఆ ఇన్ఫర్మేషన్ తెలియపరిస్తే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అమ్ముతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అది కరెక్ట్గా చేస్తున్నారా, రైట్ గూడ్సా కాదా, లేదంటే ఆ మొబైల్ ఏమైనా తస్కరించబడిందా లేదంటే ఆ క్షణమే మనం పట్టుకొని చెప్పేటటువంటి పరిస్థితి ఉంది. ప్రధానమైనటువంటివి.